హాయ్ అండి అందరికీ. చూడండి, మొన్నటి రోజు విశాల్ మార్ట్లో నేను ఇలాగ ప్రత్యేక ఆఫర్లు పెట్టారని చెప్పి చూడండి సూట్ కేసు ఎంత బాగుందో. ఆ సూట్ కేసు అలాగే బెడ్షీట్స్ అన్ని రకాలు కూడా చాలా మంచి ప్రైస్ తోటి కొన్నానండి. ఎంత బాగున్నాయోనండి అన్నీ కూడా. బెడ్షీట్లు అయితే మూడు కలిపి ఆఫర్లో వచ్చినాయి, 1000కి వచ్చినాయి. అలాగే ఈ బ్రీఫ్ కేసు చాలా మంచి కంపెనీ అరిస్టోకట్ అండి. అది కూడా ఎంతో తక్కువ రేటుకి ప్రత్యేక ఆఫర్లో వచ్చిందని చెప్పి తీసుకోవడం జరిగింది. విశాల్ మార్ట్కి ఏదైనా సరే భీమవరంలో విశాల్ మార్ట్ ఉందని చెప్పి ఏమైనా కొనడానికి వెళితే ఒకటి రెండు కొనాలనుకున్నప్పుడు ఇలా రకరకాలు కొని తెచ్చేస్తూ ఉంటానండి. అది కూడా మా బాబు మ్యారేజ్ సెటిల్ అయిందని చెప్పాను కదండి, దానికోసమని అన్నీ షాపింగ్ చేయవలసి వస్తుంది. ఇదిగోండి కర్టెన్స్, ముందు కర్టెన్స్ మా ఇంట్లోవి చాలా లైట్ కలర్ తోటి అసలు డల్ అయిపోయినాయి అని చెప్పి ఈ విధంగా కర్టెన్స్ తేవడం జరిగిందండి. ఆ కర్టెన్స్ కూడా చక్కగా మంచి ఆఫర్ తోటి వచ్చినాయి అని చెప్పి తీసుకోవడం జరిగింది. అలాగే సోఫాలో ఉన్నాయి చూడండి దివాన్ కుషన్స్, అవి కూడా ఎంత బాగున్నాయనండి, అవి కూడా తెచ్చుకున్నాను. ఈ విధంగా ప్రతిదీ ఎక్కువగా కొనడం అవుతుందండి పెళ్లి పేరు చెప్పి. పెళ్ళి అంటేనే హడావిడి కదండి. ఈ విధంగా ప్రతి ఒక్కటి కొనుక్కోవడం, ఇంటికి తెచ్చుకోవడం, వాటిల్ని చూసుకోవడం ఇదే సరిపోతుందండి రోజు. ఇలాగ ప్రత్యేక ఆఫర్లు వచ్చినప్పుడు తీసుకుంటే మనకి చాలా మనీ సేవ్ అవుతుంది అనిపిస్తుంది. ఎప్పుడూ రెగ్యులర్గా కొంటూ ఉంటాము. ఇలాగ ఆఫర్లు వచ్చినప్పుడు మనం కొంటే చక్కగా తక్కువ రేట్లు పడతాయండి. ఇవన్నీ కూడా మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈరోజు చక్కటి కాకరకాయ కూరండి. ఓవెన్లో మనం ఈజీగా తయారు చేసుకునే పద్ధతులు అని చెప్తాను కదండి. ఆ విధంగా చక్కగా కాకరకాయల్ని మనం ఒక చిన్న కాకరకాయల్ని రెండు భాగాలుగా కట్ చేసి దానిలోకి మనం ఎప్పుడైనా సరే ఇదిగోండి మీకు చూపిస్తాను ఓవెన్లో ఎలా ఓవెన్లో ముందు తయారు చేసి పెట్టేశాను. చక్కగా 10 మినిట్స్ ఉంచుకుంటే చక్కటి కూర రెడీ అయిపోతుందండి. ఉల్లి కాకరకాయ కూర అసలు చేదనేదే రాదు. మొదట మనం నీళ్ళల్లో ఉప్పు, పసుపు, చింతపండు వేసి బాగా కాకరకాయల్ని ఉడకనిచ్చి దానిలోకి ఈ విధంగా ఉల్లికారం పెట్టేసి ఓవెన్లో 10 మినిట్స్ ఉంచుకుంటే చక్కటి కూర రెడీ అయిపోతుంది.